అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: 24 నుంచి SSC అడ్వాన్స్‌డ్ సప్లిమెంటరీ పరీక్షలు. 10వ తరగతి అడ్వాన్స్‌డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 24వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ వరకు నిర్వహించబోతున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ వెల్లడించారు. ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని సోమవారం వర్చువల్ మీటింగ్లో జిల్లా విద్యాశాఖ అధికారులను ఆయన ఆదేశించారు. ఈ పరీక్షల కోసం 1,61,877 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, 96,938 మంది బాలురు, 64,939 మంది బాలికలున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 685 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. పరీక్షల కోసం 685 మంది చీఫ్ సూపరింటెండెంట్స్, 685 మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, 6,900 మంది ఇన్విజిలేటర్లతో పాటు 86 ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. మొబైల్ పోలీస్ స్క్వాడ్ కూడా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఆర్టీసీ డిపో మేనేజర్లతో చర్చించి పరీక్షా కేంద్రాలకు తగినన్ని బస్సు సర్వీసులు నడిపేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి కేంద్రంలో ఏఎన్ఎంతో పాటు ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండేలా చూడాలని సూచించారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల 30 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు జరిగే ఈ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు 8 గంటల 45 నిమిషాలకే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని ఆయన సూచించారు. ఈ నెల 15వ తేదీ నుంచి వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్స్ జారీ చేస్తామని చెప్పారు. మాల్ ప్రాక్టీసెస్ పాల్పడితే AP Public Examination Act 1997 కింద చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరిన్ని వివరాల కొరకు 08662974540 లేదా dir-govexmas-@yahoo.comలో సంప్రదించవచ్చన్నారు. పరీక్షా నిర్వహణ తేదీలు ఇలా ఉన్నాయి. First language 24/5/2024, second language 25/5/2024, third language 27/5/2024, mathematics 28/5/2024, physical science 29/5/2024, biological science 30/5/2024, social studies 31/5/2024, OSSC paper 1 1/6/2024, OSSC paper 2 3/6/2024. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.